Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లా పరిధిలోని కృష్ణానది కరకట్టలు యుద్ధ ప్రతిపాదికన అధికారులు బలోపేతం చేయాలి. జిల్లాలోని కొల్లూరు, భట్టిప్రోలు మండలాలలో బలహీనంగా ఉన్న కృష్ణానది కరకట్టలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్. వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న దోనెపూడి చెప్టాపై ఎవరిని వెళ్లనివ్వకుండా భద్రత కల్పించాలని పోలీస్ శాఖకు ఆదేశం. అధిక వడ్డీ పేరిట వల్ల యాప్ పేరిట జమ, చివరికి బోర్డు తిప్పేసిన యాప్ నిర్వాహకులు. చీరాల, వేటపాలెం, పర్చూరు, ఇంకోలు మండలాల్లో పెద్ద మొత్తంలో నగదు చెల్లించిన ప్రజలు. యాప్ నిర్వాహకులు బోర్డు తిప్పేయడంతో లబోదిబోమంటున్న బాధితులు. జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు గాను ప్రత్యక్షంగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్న రేపల్లె సబ్ డివిజన్లోని భట్టిప్రోలు, కొల్లూరు పోలీస్ స్టేషన్లో తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. ఆయా స్టేషన్లలో పెండింగ్ కేసులపై ఆరా. బాపట్ల జిల్లాలోని కొల్లూరు, భట్టిప్రోలు మండలాల పరిధిలో బలహీనంగా ఉన్న కృష్ణానది కరకట్టలను జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ బుధవారం పరిశీలించారు. వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న క్రమంలో దోనెపూడి చట్టా మీదుగా ఎవరిని వెళ్లనీయకుండా పోలీసులు పటిష్టమైన భద్రత కల్పించాలని ఆదేశించారు. బాపట్ల జిల్లా పరిధిలోని కృష్ణానది కరకట్టలో యుద్ధ ప్రతిపాదికన అధికారులు బలోపేతం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ పి వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. జిల్లాలోని కొల్లూరు, భట్టిప్రోలు మండలాల పరిధిలో బలహీనంగా ఉన్న కృష్ణానది కరకట్టలను కలెక్టర్ బుధవారం పరిశీలించారు. దోనెపూడి చప్టా మీదుగా ఇప్పటికే వరద ప్రవాహం వస్తుందని తెలుసుకున్న కలెక్టర్ అక్కడికి చేరుకుని పరిశీలించారు. దోనెపూడి చప్టా మీదుగా ఎవరిని వెళ్లనీయకుండా పోలీసులను నియమించారు. పటిష్టమైన భద్రత కల్పించాలని ఆదేశించారు. అనంతరం దోనెపూడి ఫెర్రీ పాయింట్, కొల్లూరు లాకుల వద్ద ferry point, Vellaturu ferry point, పెద పులివర్రు వద్ద కరకట్ట బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. సహాయక చర్యలు తక్షణమే చేపట్టాలన్నారు. ఇసుక, కంకర, గ్రావెల్ కలిపి కట్టను బలోపేతం చేయాలని కొల్లూరు ఈడబ్ల్యూఆర్సీ విజయరాజుకు సూచించారు. వెల్లటూరు ఫెర్రీ పాయింట్ వద్ద రెగ్యులేటర్ ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కలెక్టర్ను అభ్యర్థించారు. వరద విపత్తు వస్తే సహాయక చర్యల కొరకు బోట్లు ప్రయాణించే దోనెపూడి ఫెర్రీ పాయింట్, వెల్లటూరు వద్ద ఫెర్రీ పాయింట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. ఎక్కడా ఎలాంటి సమస్యలు రాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు.
అన్ని ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్ ఏ సచివాలయంలో ఉంది కదా, ఈ సచివాలయం సిబ్బందినే పెట్టండి. ఓకే, ఈ సచివాలయంలో ఇంకా ఇంకా రీహాబిలిటేషన్ సెంటర్ ఉంది.
ఇక్కడ ఇదొకటి.
గర్ల్స్ గర్ల్స్ సో అక్కడ మీరు డివైడ్ చేయాలి.
పక్కనే గర్ల్స్. డివైడ్ చేస్తాం సార్. అక్కడ కొల్లూరు స్కూల్ సచివాలయం ఇచ్చాం సార్.
శ్రీరామ్ రూరల్ కాలేజ్ కూడా ఉందా?
అది చిలుమూరు సార్.
ఓకే.
బాగానే సార్. నెక్స్ట్ వాళ్ళకి వచ్చినట్టు మేము
రీహాబిలిటేషన్ సెంటర్ ఇన్ఛార్జెస్ కూడా డబ్బులు ఇచ్చేసారు.
అన్ని తహసీల్దార్కి ఇచ్చేస్తాం సార్.
మీరు ఇంత ఇవ్వాలా అర్లీగా? ఏం చేస్తారంటే ఓవరాల్ సూపర్విజన్
తమ కంపెనీకి చెందిన ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ లో నగదు జమ చేస్తే జమ చేసిన నగదు తగ్గట్టుగా రోజువారీ వడ్డీ లబ్ధిదారులకు సరాసరి తమ బ్యాంకు అకౌంట్లో జమ చేస్తామని నమ్మించారు. నమ్మించే క్రమంలో కొందరు లబ్ధిదారులకు కొంత నగదు కూడా బ్యాంకు ద్వారా జమ చేశారు. ఈ విషయాన్ని బాగా ప్రచారం చేసి పెద్ద మొత్తంలో నగదు యాప్ల ద్వారా జమ చేయించుకున్నారు. ఇక అనుకున్న పని అయిపోగానే బోర్డు తిప్పేశారు. ఇక మోసపోయామని తెలుసుకున్న లబ్ధిదారులు లబోదిబోం అంటున్నారు. తమ యాప్ లో ఒకసారి నగదు జమ చేస్తే చాలు, ఇదే రోజువారీగా తమ తమ బ్యాంకు ఖాతాలో నగదు జమ అవుతుందని నమ్మించి ఆపై ఆశ చూపి సామాన్య మధ్యప్రతి ప్రజలను ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ఉచ్చులో దింపేశారు. ఇక పక్కా ప్రణాళికల ప్రకారం తొలుత తక్కువ నగదు కట్టించుకున్నారు. వారందరికీ రోజువారీగా యాప్ ద్వారా కొంత నగదు చెల్లిస్తూ నమ్మించారు. ఇక ఇది కాస్త ఒకరి నుంచి మరొకరు విస్తృతంగా ప్రచారం చేశారు. సత్ఫలితంగా చీరాల, వేటపాలెం, ఇంకొల్లు, పర్చూరు మండలాల్లో వందల సంఖ్యలో ప్రజలు ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ద్వారా నగదు చెల్లింపులకు ముందుకొచ్చారు. ఇలా చెల్లించిన వారిలో రోజువారీ కూలీలు, చిరు వ్యాపారులు ఉన్నారనే పర్వాలేదు, కానీ ఉద్యోగులు, విద్యార్థులు సైతం వీరి వలలో చిక్కుకున్నారంటే వీరి ప్రచార బాటాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పకనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ యాప్ ద్వారా వస్తున్న మొత్తాన్ని వారంలో 3 రోజులు విత్డ్రా చేసుకునే అవకాశం ఉండడంతో డబ్బులు కడితే మరుసటి వారం తీసుకునే నమ్మకంతో అధిక సంఖ్యలో ప్రజలు నగదు డిపాజిట్ చేశారు. ఇలా పెద్ద మొత్తంలో వసూలు చేసుకున్న మొత్తం నగదుతో ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ప్రతినిధి తూతిక నాగాంజనేయులు 4 రోజుల క్రితం కుటుంబ సభ్యులతో పాటు ఊరు వదిలి పరారయ్యారు. దీంతో మోసపోయామని గుర్తించిన బాధితులు లబోదిబోమంటున్నారు. ఈ తతంగమంతా ఉమ్మడి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామంలో వెలుగు చూసింది. తిమ్మసముద్రం గ్రామానికి చెందిన తుతికా నాగాంజనేయులు గ్రామంలో ఫ్యాన్సీ షాప్ నిర్వహిస్తున్నారు. ఏడాది జనవరి నాగరాజుకు ఒడిశా రాష్ట్రానికి చెందిన కొందరు పరిచయం అయ్యారు. ఈ పరిచయం కాస్త ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ద్వారా 2400 డిపాజిట్ చేస్తే రోజుకు 72 రూపాయల వంతున 9 నెలలు, అలాగే 6,000కు 3,050 రూపాయలు, 12,000కు 725 రూపాయలు ఇస్తామని నమ్మించి మొదట్లో ఆన్లైన్ లో డిపాజిట్ చేసిన నగదు సైతం జమ చేశారు. ఇక ఇలా నగదు జమైన వారిని చూపిస్తూ చాలా మంది చేత డబ్బులు డిపాజిట్ చేయించారు. యాప్ నిర్వాహకులు చీరాల, ఇంకొల్లు ప్రాంతాల్లో యాప్ పేరుతో కార్యాలయాలు ఏర్పాటు చేశారు. ఇక్కడతో ఆగకుండా రామపురం తీరంలోని ఓ రీసార్ట్ లో ఇటీవల డిపాజిట్దారులతో సమావేశాన్ని నిర్వహించి ఖరీదైన విందు సైతం ఇచ్చారు. ఈ సమావేశంలో తుతిక నాగాంజనేయులు తన సంస్థ మేనేజర్ గా పరిచయం చేసుకుని తక్కువ కాలంలో ఎక్కువ ఆదాయం వచ్చేలా చేస్తానని చెప్పడంతో స్థానికుడైన నాగాంజనేయులు నమ్మిన చీరాల, వేటపాలెం, పర్చూరు, ఇంకొల్లు తదితర ప్రాంతాల ప్రజలు బంగారం సైతం బ్యాంకుల్లో కుదవబెట్టి మరీ పెద్ద మొత్తంలో జమ చేశారు. ఈ ఘటన నాగులుప్పలపాడు పోలీసుల దృష్టికి వెళ్లడంతో అసలు ఏం జరిగిందనే దానిపై దృష్టి సారించారు. ఈ యాప్ ద్వారా మోసపోయిన వారిలో కేవలం ఒక తిమ్మసముద్రం గ్రామంలోని గ్రామానికి చెందిన వారు 500 మందికి పైగా బాధితులు ఉన్నట్లు సమాచారం. ఇలా మిగిలిన మండలాల్లో ఎంతమంది ఉన్నారో, ఎంత మొత్తం మోసం చేశారో తేలాల్సి ఉంది. మరోవైపు ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ద్వారా పేరిట నిజంగా ఒరిస్సా బ్యాచ్ చేసిన పనేనా, లేక గ్రామానికి చెందిన నాగాంజనేయులు సృష్టించిన సొంత యాప్ అనేది అంతుపట్టని ప్రశ్న. ఇందులో నాగాంజనేయులు పాత్రధారుడా, సూత్రధారుడా, లేక ఇతను కూడా బాధితుడా, ఒరిస్సా బ్యాచ్ చేతిలో ఇతను కూడా మోసపోయి గ్రామస్తులకు సమాధానం చెప్పలేక పరారయ్యాడా అనేది పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది.
చిన్న యాప్ మొదలు పెట్టాను రా, ఎల్ఎఫ్ అనేది. ఇంతకుముందు అది ఎల్జీ కింద ఉండేది, ఇప్పుడు ఎల్ఎఫ్ కింద మార్చారు. దాన్ని ఇప్పుడు 3,200 రూపాయలు నా దగ్గర ఇన్స్టాల్మెంట్లుగా కట్టించుకుంటున్నాడు. రోజుకొచ్చి 47 రూపాయల 53 పైసలు పడుతున్నాయి. సరే, నేను ఆశపడి కట్టాను కాబట్టి నాకు 13,000 రాక వచ్చినాయి. కానీ అలాగే ఇదే వ్యాప్తి నాతో ఒక 10 మందికి 20 మందికి నువ్వు కట్టించుకో, నీకు ఎక్కువగా 1 లక్ష రూపాయల దాకా ఇన్స్టాల్మెంట్గా పడతా ఉంటాయి అని చెప్పాడు. కానీ నేను కట్టించలేదు, నాది నాకు వస్తే చాలు అనుకున్నాను. కాకపోతే నాగాంజలి అనే అతను నా ఫ్రెండ్ కాబట్టి కాకపోతే చెప్పా, ఇలా నాగాంజనేయులు ఇన్స్టాల్మెంట్గా కట్టుకోమని చెప్తున్నారు, కట్టుకోమన్నాడు, మీరు కూడా ఒకసారి వెళ్ళి కలవండి అని కలిశారు. కాకపోతే అతను చేసిన ఫ్రాడ్కి ఈరోజు ఊరు మొత్తం బలై ఉంది. దాదాపు 5 కోట్ల వరకు ఆ 3,200 దాన్ని ఎత్తేసి నా డబ్బులు నాకు ఇచ్చేసాడు. మధ్యలో 6,200 అప్పుడు ఆపేసి తర్వాత నాకు దాదాపు ఒక 7,000 దాకా ఇచ్చాడు, 13,000 వచ్చినాయి. తర్వాత నేను ఒక నెల రోజులు ఆగిపోయాను. లాస్ట్లో అందరూ వచ్చేసరికి దాదాపు ఒక 42,000 35,000 అలా యాప్కి వచ్చి ఒక స్కామ్ ద్వారా ఒక ఫ్రిడ్జ్ దాని మీద 3,000 పెట్టండి, 15,000 పెట్టండి అంటూ వచ్చాడు. కట్టుకున్నారు ప్రజలు, నమ్మారు, కట్టారు. ఊరు మొత్తం కట్టిన తర్వాత ఇతను జంప్ అయిపోయాడండి.
ఈ ఎల్ఎఫ్ యాప్ ద్వారా అందరూ మోసపోయి ఉన్నారు. ఈ ఎల్ఎఫ్ అనేది ఒక అతను నాగాంజనేయులు అని వాళ్ళ షాప్కి వచ్చామండి. అతను వచ్చేలేకి ఎల్ఎఫ్లో అమౌంట్ వేస్తే మనకి ఎక్కువ అమౌంట్ వచ్చిద్ది అని చెప్పి మనకి చెప్పేసి ఉన్నారు. అలా మేము కూడా అమౌంట్ వేసాము. వేస్తే ఆ అమౌంట్ అనేది మనకి క్లారిటీగా రాలేదు. అప్పట్లోగా ఆ అమౌంట్ వేసేలేకి ఆ యాప్ ఆగిపోయింది. చూడండి ప్రూఫ్. ఈ ఎల్ఎఫ్లో 50,000 వేసానండి, క్లైమ్లో 5 లక్షలు అయిందండి. ఇప్పుడు ఎవరు కడతారండి అవి? మీరు ఏదన్నా పై అధికారులు ఏదన్నా మమ్మల్ని పట్టించుకొని ఇలాగే నాలాంటి వాళ్ళు మోసపోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఇలాగే కుర్రవాళ్ళు చాలామంది వేస్తున్నారు. ఇట్లా బ్యాంకింగ్ కాడికి వెళ్తుంటే ఏ అమౌంట్ కూడా ఎక్కడిది అని కూడా మమ్మల్ని అడుగుతున్నారు. కానీ దాన్ని మేము చెప్పలేకపోతున్నాం. అది సాధారణ మా అమౌంట్కి కూడా మా అకౌంట్ను కూడా సీజ్ చేసేస్తున్నారండి. అందుకని ఇక మేము ఎల్ఎఫ్ నుంచి ఆపేసాము. ఇప్పుడు అతను ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. నాగాంజనేయులు అని అతను ఈ యాప్లో డబ్బులు వేసుకోమన్న అతను ఎటు వెళ్ళిపోయాడో కూడా తెలియదండి. అతను
యాప్లో మీరు మనీ కట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని మీకు ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుందని ఆశ చూపి చాలామంది దాంట్లో మనీ పెట్టడం, తర్వాత ఆ అమౌంట్ అనేది కొంతమందికి కొంత అమౌంట్ రావడం, దాన్ని చూసి ఇంకొకరు రావడం, దానివల్ల చాలామంది కట్టి లాక్ అయిపోయి తద్వారా ఆ యాప్ అనేది పనిచేయకుండా ఆగిపోవడం జరిగింది. దీన్ని బట్టి మనం చూస్తున్నాము నిత్యం మనకు తెలుసు, చదువుకున్న ఎలా కట్టిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు, ప్లస్ ఈ పనులు చేసుకున్న వాళ్ళు చాలామంది ఈ మనీ మీద ఆశతోటి మనకి ఇలా ఈజీగా మనీ సంపాదించాలనే దాని మీద మీరు ఇలా కడితే దానివల్ల మీకు చాలా నష్టం జరుగుతుంది. ఎవరు కూడా మనకి డబ్బులు ఫ్రీగా ఇవ్వరండి. మీరు ఒక రూపాయి పెడితే ఒక రూపాయి ఎక్కువ ఇస్తానంటే దాంట్లో ఏదో ఒకటి స్కామ్ ఉంటుందని మనం ప్రజలు అవగాహన కలిగి ఉండాలి. అలాంటి యాప్ల గురించి ఎవరు కూడా ప్రమోట్ చేయకూడదు. ప్లస్ అలాంటి ఏమైనా కడుతున్నా కానీ మా పోలీసుల దృష్టికి తీసుకొస్తే మేము వాటిలో ఉన్న క్రెడిబిలిటీ ఉందా లేదా అనేది మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి అలాంటి యాప్లను ఎవరు నమ్మొద్దు. ఎవరు కూడా వాటిల్లో పెట్టుబడులు మాత్రం దయచేసి పెట్టొద్దు.
బాపట్ల జిల్లాలోని Repalle sub division Bhattiprolu, Kolluru police స్టేషన్లను బుధవారం జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు తనిఖీ చేశారు. ఈ క్రమంలో ఆయా పోలీస్ స్టేషన్ ప్రజలను రికార్డు రూమ్లను పరిశీలించడంతో పాటుగా పెండింగ్ కేసులపై ఆరా తీశారు. ప్రమాదం జరిగిన తర్వాత బాధపడే కంటే ప్రమాదం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకునే ఉద్దేశంతో జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు గాను ప్రత్యేకంగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నామని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ అన్నారు. బుధవారం రేపల్లె సబ్ డివిజన్ పరిధిలోని భట్టిప్రోలు, కొల్లూరు పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు తనిఖీ చేశారు. ఈ క్రమంలో ఆయా పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. SHO, writer, computer, lockups, record గదులను, మహిళా హెల్ప్ డెస్క్లను క్షుణ్ణంగా పరిశీలించారు. పోలీసు సిబ్బందితో ప్రత్యేకంగా సమావేశమై విధులు ఎప్పటి నుంచి స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నారు, శాఖాపరంగా ఉన్న సమస్యలపై ఆరా తీశారు. వృత్తి పట్ల నిబద్ధతతో ఉంటూ సమర్థవంతంగా విధులు నిర్వహించాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ గతంలో కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లి మండలాల్లోని కృష్ణానది పరివాహక లోతట్టు ప్రాంతాలు వరద ముంపుకు గురవడం జరిగిందన్నారు. ఈ నెల 26, 27 తేదీల్లో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని, కృష్ణానది ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉంటుందనే సమాచారం మేరకు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను అప్రమత్తం చేసి సురక్షితమైన ప్రదేశాలకు తరలించేందుకు పోలీసు శాఖ పరంగా తగిన ముందస్తు చర్యలు తీసుకుంటామన్నారు. ఇరిగేషన్, రెవెన్యూ, R&B ఇతర ప్రభుత్వ శాఖలను సమన్వయం చేసుకుంటూ ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తామన్నారు.
దానివల్ల మీరు గతంలో కూడా లాస్ట్ ఇయర్ ఇదే మాన్సూన్ సమయంలో ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల ఎస్పెషలీ మన కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె ఈ ప్రాంతాల్లో, సోదాపురం ప్రాంతాల్లో ఈ కరకట్ట బెల్ట్ ఏదైతే ఉందో కృష్ణా కరకట్ట బెల్ట్ అంతా కూడా ఈ లో లెవెల్ ఏరియాస్ ఈ మండలాలన్నింటిలో కూడా ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అంతా కూడా చాలా విలేజెస్ ఫ్లడ్ ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఈసారి కూడా మనకి 26th, 27th and coming డేస్లో మనకు ఒక ఫ్లడ్ అలర్ట్ మనకి ఆల్రెడీ ముందుగా అలర్ట్ చేయడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ తరఫున తీసుకోవాల్సినటువంటి ప్రివెంటివ్ చర్యలు రెవెన్యూ అఫీషియల్స్తోనూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్తోనూ, ఆర్ఎన్బి అఫీషియల్స్తోనూ మా టీమ్స్ మండల లెవెల్లో కోఆర్డినేట్ చేసుకొని ముఖ్యంగా ఈ లో లెవెల్ ఏరియాస్లో ఉన్నటువంటి పీపుల్ని, పబ్లిక్ని అలర్ట్ చేసి రెవెన్యూ వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేసినటువంటి రిలీఫ్ సెంటర్స్ పంపించే ప్రాసెస్ ఒకటి. ఎక్కడైనా సరే ఈ ఓవర్ఫ్లో వల్ల రోడ్స్ మీద ఈ వర్షపు నీరు, I mean flood overflow వల్ల రాకపోకలకు ఇబ్బంది అవడం జరిగితే అక్కడ ప్రాపర్గా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా, అంటూ వన్ ఇన్సిడెంట్ జరగకుండా రాకపోకల్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేసి ఆల్టర్నేటివ్ రూట్స్ ఏమన్నా ఉంటే అటు సైడ్ డైవర్ట్ చేయడం, అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకునేటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ముందస్తుగా. సిమిలర్లీ ఎక్కడైనా వీక్ బండ్స్, లాస్ట్ టైం గత యొక్క అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని వీక్ బండ్స్ ఉన్నటువంటి చెరువులు, ఈ కరకట్ట ఇంపార్టెంట్ కరకట్టల దగ్గర మనకి కరకట్ట రిలేటెడ్ లో లెవెల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటిని కూడా ఒకసారి చూసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా టైం టు టైం అబ్జర్వ్ చేసుకుంటూ అదర్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కమింగ్ డేస్లో ఈ హెవీ రెయిన్స్ ఫ్లడ్స్ వల్ల ఎక్కడ కూడా ఈ ప్రాంతాల్లో, ఈ మండలాల్లో ఎక్కడ కూడా ఎటువంటి సంఘటన జరగకుండా ముందస్తు చర్యల కోసం మా సిబ్బందిని అందరినీ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైవ్స్ కండక్ట్ చేస్తాం. సో వెహికల్ చెకింగ్స్ చేయడం జరుగుతుంది. ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ప్రమాదాలు చేయకుండా, సిమిలర్లీ ఓవర్ స్పీడ్ పోకుండా, అదేవిధంగా ఓవర్లోడింగ్, ఈ ఓవర్లోడింగ్ వల్ల సమ్ టైమ్స్ కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇదే కాకుండా హెల్మెట్స్ కూడా డ్యూరింగ్ ట్రావెల్ అప్పుడు ఈ ద్విచక్ర వాహనదారులు వీళ్ళంతా కూడా హెల్మెట్స్ని కంపల్సరీ చేసుకోవడం, ఎందుకంటే సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రమాదం జరిగిన తర్వాత బాధపడడం కన్నా ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకోవడం ఇంపార్టెంట్. సో ద్విచక్ర వాహనదారుల్ని ఏ విధంగా రెగ్యులేట్ చేయాలి, ఫోర్ వీలర్స్ సంబంధించి వితిన్ టౌన్లో కానీ నేషనల్ హైవేలో కానీ సో ఎటువంటి రెగ్యులేటరీ చర్యలు తీసుకోవాలో వాటన్నిటిని కూడా ముందున్న రోజుల్లో అంతా కూడా మా టీం ముందు ఒక సరైన యాక్షన్ ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళడం.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో జాతీయ సేవా విభాగ దినోత్సవం సందర్భంగా సదస్సును నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు వివిధ సేవా కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా భాగస్వాములు కావడం అభినందనీయమని సెయింట్ ఆన్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు అన్నారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో జాతీయ సేవా విభాగ దినోత్సవ సందర్భంగా సదస్సును నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు మాట్లాడుతూ భవిష్యత్తులో సైతం తమ కళాశాల విద్యార్థులు ఎన్ఎస్ఎస్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు విస్తృతపరిచి తద్వారా ప్రతి విద్యార్థిని సమాజ సేవా కార్యక్రమాల్లో భాగస్వామి అయ్యేలా చైతన్యవంతులను చేస్తామన్నారు. ఈ సందర్భంగా కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం programme officer doctor Jyothi Swaroop, doctor CS Rao ఆధ్వర్యంలో దేశాయిపేటలోని అనాథ వృద్ధ శరణాలయంలో 2 బియ్యం బస్తాలను అలాగే వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ఎస్కే మీరావలి, బి వినోద్ బాబులు కోఆర్డినేటర్ గా వ్యవహరించారు.
ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ కళాశాలలో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ యూనిట్ వారు మన ఆశ్రమాన్ని సందర్శించడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు రావడమే కాకుండా కొంతమంది వృద్ధాశ్రమానికి కావాల్సినటువంటి బియ్యము, పండ్లు ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. మరి మీ అందరికి కూడా తెలిసి నేను చాలాసార్లు కూడా వనమా రామకృష్ణ రావు గారి గురించి చెప్పేటప్పుడు మీ అందరికి కూడా చెప్పాను. ఇది మంచి ఒక ఇంజనీరింగ్ గొప్ప కాలేజీ మన సమీపంలో ఉంది. అది మినీ టెక్నాలజికల్ యూనివర్సిటీ అని కూడా మీకు చెప్పాను. మరి జేఎన్టీయూ అఫిలియేటెడ్గా ఎన్ఎస్ఎస్ యూనిట్ వారు మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రాంతంలో ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా మన ఆశ్రమాన్ని సందర్శించి మరి ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ అలాగే స్టాఫు మరియు విద్యార్థులు కూడా మన ఆశ్రమాన్ని సందర్శించి మరి రైసు, పండ్లు ఇవన్నీ కూడా దానం చేయడానికి వచ్చారు. మనందరం ఒకసారి వారి ఆశ్రమ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆ విద్యార్థులు, ఆ ఎన్ఎస్ఎస్ ఆఫీసర్, ఆ స్టాఫు, ఆ కళాశాల అందరూ కూడా హాయిగా చల్లగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ.
చీరాల మున్సిపాలిటీ పరిధిలోని దందుబాట రోడ్లో నూతనంగా నిర్మాణం చేపట్టిన మురుగునీటి శుద్ధి కేంద్రం ఏర్పాటును వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం పలు ప్రజా సంఘాల నాయకులు ప్లాట్ల నిర్మాణ ప్రాంతంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. జననివాసుల మధ్యలో, అందులో దళితులు ఎక్కువగా నివాసం ఉండే ప్రాంతంలో ఉద్దేశపూర్వకంగా మురుగునీటి శుద్ధి కేంద్ర నిర్మాణం చేపట్టడం సరికాదని పలువురు ప్రజా సంఘాల నేతలన్నారు. చీరాల మున్సిపాలిటీ పరిధిలోని దందుబాట రోడ్లో నూతనంగా నిర్మాణం చేపట్టిన మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం పలు ప్రజా సంఘాల నాయకులు ఫ్లాట్ల నిర్మాణ ప్రాంతంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నేతలు మాట్లాడుతూ మురుగునీటి శుద్ధి కేంద్రం ఏర్పాటుకు తామెవరం వ్యతిరేకం కాదన్నారు. అయితే ఏర్పాటు చేసే ప్రాంతం మాత్రం సరైన ప్రాంతం కాదని స్పష్టం చేశారు. ఈ ప్లాంట్లను ఏర్పాటు చేయాలనుకునే స్థలం చుట్టుపక్కల అతిపెద్ద పాఠశాలతో పాటుగా స్థానికంగా నివాసం ఉండే 15,000 మంది ప్రజల ఆరోగ్యం మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతుందన్నారు. కూలీనాలి చేసుకుని జీవించే స్థానిక ప్రజల జీవితాలపై పెను ప్రభావాన్ని చూపే ప్లాంట్ను శివారు ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల్లో ఏర్పాటు చేసుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదన్నారు. ఇప్పటికిప్పుడైతే స్థానికంగా ఏర్పాటు చేయదలుచుకున్న మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే సమస్య తీవ్రతను మున్సిపల్ కమిషనర్, జిల్లా కలెక్టర్, స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్టీపీ ప్లాంట్ను ఆపివేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
చీరాల మున్సిపాలిటీ పరిధిలో మురికినీటి శుద్ధి కేంద్రాన్ని 31వ వార్డు పరిధిలో జయంతిపేట పరిధిలో ఈ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒక సంవత్సరం క్రితం ఈ ప్రతిపాదనలు ముందుకు వచ్చినప్పుడు ఈ కౌన్సిల్లోనే ఒక సంవత్సరం క్రితం పాత గవర్నమెంట్లో ఈ ప్లాంట్ని శాంక్షన్ అయినప్పుడు దాన్ని వ్యతిరేకించాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ప్రారంభించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చేసినప్పుడు ఇక్కడ ప్రజా సంఘాలుగా ప్రజలుగా ఇక్కడ వ్యతిరేకించి ఇక్కడ ప్లాంట్ నిర్మాణం ప్రజలకి దగ్గరగా, ప్రజల నివాసాల దగ్గరగా ఏర్పాటు చేయొద్దు. ఇక్కడ పక్కనే స్కూల్ ఉంది, ప్రజలు నివాసాలు ఇక్కడే ఉండి ఈ నివాసాల మధ్య ప్లాంట్ ఏర్పాటు చేయడం సరైనది కాదని చెప్పంటే ఆ రోజు తాత్కాలికంగా ఆపుతున్నాం, ప్రత్యామ్నాయం సూచించమని చెప్పాను. ప్రత్యామ్నాయం మేము ప్రజా సంఘాలుగా, వామపక్ష పార్టీలుగా ప్రత్యామ్నాయ స్థలాలు కూడా చూపించాం. ప్రకృతి సహసిద్ధంగా డ్రైనేజీ దిగువకి వెళ్తుంది, ఇటు ఎగువకి ప్రకృతి విరుద్ధంగా దాదాపు 15 సంవత్సరాల క్రితం డ్రైనేజీని ఇటు మలిపారు. మున్సిపాలిటీ ప్రణాళిక ప్రకారం ఇక్కడ డ్రైనేజీ కాలువ లేదు. డ్రైనేజీ కాలువ లేని చోట డ్రైనేజీ తీస్తే డ్రైనేజీ పారక ఇక్కడ డ్రైనేజీ నిలవ ఉండి మురుగునీళ్ళు అశుద్ధి బాగా తీవ్రమైన ఆ దుర్గంధం వెదజల్లుతూ ఉంటే ఈ డ్రైనేజీ నీటి కాకుండా సహసిద్ధంగా అది ఎటైతే ప్రవహిస్తుందో అటు మలపమని చెప్పేసి ఇక్కడ ప్రజా సంఘాలకి, ఇక్కడ ప్రజానీకం వైపు నుంచి రైతుల పక్షంగా మేము పోరాటం చేసాం. డ్రైనేజీ కాలువ ఇటు కాకుండా సహసిద్ధంగా ఎటు ప్రవహిస్తుందో అటు పంపించమని చెప్పి కోరాం. అయితే ఆ విధంగా పంపించకుండా ఇక్కడే తీసుకొచ్చి పారణ వైపు తీసుకొచ్చేసి ఎగ వైపు తీసుకొచ్చి ఇప్పుడు ఎస్టీపీ ప్లాంట్ పెడుతున్నాం చెప్పి. అప్పుడు ఏ డ్రైనేజీకే పర్మిషన్ లేదు. పర్మిషన్ లేని వైపు డ్రైనేజ్ తీసి అక్కడ ఎస్టీ ప్లాంట్ పెట్టడం అని చెప్పండి. ఇది సూత్ర విరుద్ధమైనది, ప్రకృతి విరుద్ధమైనది. ఇది దళితుల నివాసం ఉండే ప్రాంతం, దళితుల మీద వివక్షతోటి ఏర్పాటు చేస్తున్న ప్లాంట్గా మేము భావిస్తున్నాం. అందుకని దళితులు ఈ ప్రజా సంఘాల వాళ్ళుగా మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే ప్రకృతి సహసిద్ధంగా నీళ్లు పల్లానికి వెళ్తుందో పల్లానికి వెళ్ళే వైపు ఈ ప్లాంట్ పెట్టుకోవాలి. చీరాలకి డ్రైనేజీ వ్యవస్థ ఉందని చెప్పండి. కుందేరు ప్రధానమైన కుందేరును బాగు చేయాల్సింది పోయి కుందేరును బాగు చేయకుండా కుందేరును పోడబెట్టేసి అక్కడికక్కడ ఆక్రమణలు చేసేసేసి డ్రైనేజ్ అటు కాకుండా ఇటు ఎగువకు పంపిస్తున్నారు. అటు ఎగువకు పారట్లేదు అని చెప్పేసి ఇటు ఈపురుపాలు స్ట్రైట్ కట్లోకి అని చెప్పి ఇటు ఒక కాలువ తీసేసి ఇటు పారట్ల పారన కారణంగా డ్రైనేజీ ఉంది. ఇక్కడ ప్లాంట్ పెట్టేసి ఈ నీళ్లు శుద్ధి చేస్తామని చెప్పండి. ఈ రోజు దాదాపు 8 కోట్ల రూపాయలు డబ్బులు పెట్టేసి సింగం అనే కంపెనీ, హైదరాబాద్ సంబంధించిన ఒక సింగం కంపెనీ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళ ద్వారా నిర్మాణాలు చేపట్టారు. ఇప్పుడు దాకా చేయట్లేదని చెప్పని నమ్మబలిన వాళ్ళు ఆర్డీఓ గారు వీళ్ళందరూ ఒత్తిడితోటి మళ్ళీ ప్లాంట్ని ప్రారంభించారు. మేము అభిప్రాయపడుతుంది ఈ ప్లాంట్ ఇక్కడ నిర్మాణం జరిగితే ఇది కేవలం కాంట్రాక్టుల యొక్క జేబులు నింపడం కోసం, ఇక్కడ రాజకీయ నాయకుల యొక్క జేబులు నింపడం కోసం ఈ ప్లాంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది తప్పితే ఏదో ప్రజల ప్రయోజనాల కోసం కాదనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
నీటి శుద్ధి పట్టణం నుంచి కుందేరులో కలుస్తున్న ఈ నీళ్లు ఒక రోజుకొచ్చి ఎన్ని లక్షల నీళ్లు వస్తాయో ఆ సంబంధిత అధికారులకి తెలుసా? అన్ని నీటిని శుద్ధి చేయగలిగిన ఈ యంత్రాలు ఇక్కడ ఏర్పాటు చేయగలుగుతున్నారా? ఈ రోడ్డు ఏదైతే ఉందో దండుబాట, ఈ దండుబాట రోడ్డు దగ్గర దగ్గర మనకి మామూలుగా మున్సిపల్ అధికారులు సాధారణంగా చెప్తున్న దాన్ని బట్టి 150 నుంచి 200 అడుగులు వైశాల్యం కలిగిన ఈ భారీ రోడ్డు, దాన్ని మరి మూసేస్తారా, ఉంచుతారా? కేవలం ఒక కాంట్రాక్ట్ వచ్చింది గనక, దానికి ఏదో తగుమాత్రపు నిధులు వచ్చినాయి గనక ఆ నిధులను ఉపయోగించేస్తే మన పని అయిపోద్దని చేతులు దులుపుకోవటమా? ఈ ప్రశ్నలు వివేచన కలిగిన ప్రతి బుర్రకి తట్టే ప్రశ్నలు. ఇవాళ అత్యంత గృహాల సముదాయం మధ్యలో ఈ నిర్మాణం జరిగితే భవిష్యత్తుకి రోగాలు అందించడం తప్ప, ఈ రోజుకే ఇవాళ మనకున్న ఆరోగ్య వ్యవస్థలు పరిశీలించినట్టయితే 3 రకాల జ్వరాలు మనుషుల్ని వేధిస్తున్న విషయం, బాధిస్తున్న విషయం హాస్పిటల్లో రిపోర్ట్లు మనం చూస్తున్న అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో నీటిని శుద్ధి చేసే ఒక ఎస్టీపీ ప్లాంట్, ఆ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి ఇటువంటి నివాసిత ప్రాంతంలో పెట్టి ఇప్పటికే ప్రజలు నివసిస్తున్న దాన్ని ఒక ప్రత్యామ్నాయం ఉండగా దగ్గర దగ్గర కొన్ని లక్షల లీటర్ల నీటిని శుద్ధి చేయగలిగిన ప్రదేశం చీరాల కారంచేడు రోడ్లో మరి అధికారులు అనేక సార్లు సర్వే చేసి మురుగునీటి పారుదల శాఖ, మంచినీటి పారుదల శాఖ, మరి పంట కాలువల పారుదల శాఖ, మున్సిపల్ అధికారులు, మరి రెవెన్యూ సిబ్బంది, ఇలాంటి వాళ్ళందరూ కూర్చుని చర్చించి పేపర్లు రూపొందించిన తర్వాత ఇంత చిన్న ప్రాజెక్టుకి డిజైన్ చేసి భవిష్యత్తులో రాబోయే తరాలకి రోగాల కేంద్రంగా ఎందుకు చేయాలనుకుంటున్నారో వాళ్ళు సొంత బుర్రతో ఆలోచించాలని విజ్ఞప్తి.
చీరాల దండుబాటు ప్రాంతంలో అనగా చీరాల పట్టణంలో 31, 32 వార్డులకి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం కనపడుతున్న దృశ్యంలో ఉన్నటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతానికి ఆనుకొని ఉజిలీపేట, జాన్పేట, జయంతిపేట, మరింపేట, మేరీ కృష్ణపేట ఈ 5 పేటలు పూర్తిగా వీకర్ సెక్షన్ గ్రామాలు, దళిత గ్రామాలు, పేద ప్రజలు నివసించేటువంటి గ్రామాలు. వీరందరూ ఇప్పటికే స్థల భావన పరిస్థితుల్లో ఇబ్బందుల్లో గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ అనేక సార్లు మొరబెట్టుకుంటున్నారు. స్థలాలు కావాలి మాకు, మేము ఉండటానికి ఉన్న ఇల్లుల్లో ఒకే ఇంట్లో 2-3 కాపురాలు చేస్తున్నాం, మాకు భూమి కావాలని అడుగుతున్నారు. ఈ విషయాల్ని సామాజిక బాధ్యతగా, సామాజిక కార్యకర్తగా మాలాంటి వాళ్ళు పెద్దలు భగత్ సింగ్ గారు, ఊటుకూరు వెంకటేశ్వరరావు గారు, గాదే హరిహరరావు గారు, అచ్యుత బాబురావు గారు ఇలాంటి చీరాల పెద్దలను కలుపుకొని గత ప్రభుత్వంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఎంఆర్ఓ స్థాయి దగ్గర నుంచి కలెక్టర్ వరకు అందరికీ సవివరంగా వివరాలతో చెప్పించాం. ప్రభుత్వం మారింది. ఆ ప్రభుత్వంలో దీన్ని కాదని చెప్పాం, వాళ్ళు సరే అని మమ్మల్ని మభ్యపెట్టారు. నూతన కూటమి ప్రభుత్వంలో కూడా అధికారులందరితో మాట్లాడాము, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధికి కూడా వెళ్ళి వివరాలు చెప్పాం. వారు కూడా అవును ఇది సమంజసమే, దాదాపు ఒక 200 నుంచి 300 మంది పేద ప్రజలకి ఈ భూములు ఇవ్వచ్చు అనే దానికి అంగీకరించినట్టు మాట్లాడి అధికారులకు చెబుతామని చెప్పిన తర్వాత ఇప్పుడు అధికారులు మాట్లాడుతున్న తీరు ఎలా ఉందంటే, మేము ఎగ్జిక్యూటివ్ని, ప్రభుత్వం ఇచ్చేటువంటి విషయాల్ని మేము ఎగ్జిక్యూటివ్ చేయడం తప్పించి మేమేం చేయలేము అని చేతులు ఎత్తేశారు. పర్టికులర్ చీరాల ఆర్డీఓ గారికి మేము అక్కడ అడిగాం, ఇప్పుడు ఇక్కడ అడుగుతున్నాం. మీరు not only executive, you are also Magistrate power, you are also magistrate power. Decision maker ఎమ్మెల్యేలు మరొకరు కౌన్సిలర్లు కాదు, మెజిస్ట్రేట్ మ్యాటర్ ఇది. ఇక్కడ హ్యూమన్ బీయింగ్, మనుషులు జీవించే నివాసయోగ్యమైనటువంటి భూముల్లో ఒక చెత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చి కట్టాల్సినంత అవసరం ఏంటి? ఈ ప్రాజెక్ట్ కావాలని అడిగిన మేమే చీరాల వాసులు స్థానికులమి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ పెట్టాలో కూడా మేము 2-3 మార్గాలు చూపించాం. ఈ రోజుకి ఉన్నాయి అవి. ఈ రోజుకి సఫిషియెంట్ గా కావాల్సిన భూములు ఉండే ఎస్టీపీ పెడతానికి. అవన్నీ మీరు పక్కన పెట్టి మీరు ఒళ్ళొంచి పని చేయక ఎగ్జిక్యూటివ్ మాట అడ్డం పెట్టి ఈ విధమైనటువంటి దుశ్చర్యలు చేయటం ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజల మనోభావాల్ని దెబ్బతీయటమే. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రజలు దీని మీద వ్యతిరేకిస్తారు.
చీరాల ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం హైదరాబాద్ కు చెందిన క్యూస్పైడర్ కంపెనీ ప్రతినిధులు ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. ప్లేస్మెంట్ డ్రైవ్ కు కళాశాలకు చెందిన 100 మందికి పైగా ఫైనల్ ఇయర్ విద్యార్థులు పాల్గొన్నారు. చీరాల ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం హైదరాబాద్ కు చెందిన క్యూస్పైడర్ కంపెనీ ప్రతినిధులు ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. ప్లేస్మెంట్ డ్రైవ్ కు కళాశాలకు చెందిన 100 మందికి పైగా ఫైనల్ ఇయర్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ ఎంపిక ప్రక్రియలో భాగంగా విద్యార్థులకు quiz, aptitude test, group discussion ఆధారంగా నిర్వహించినట్లు రిక్రూట్మెంట్ టీం తెలియజేశారు. ఈ డ్రైవ్ లో సెలెక్ట్ అయిన 21 మంది విద్యార్థులను కళాశాల సెక్రటరీ కె రవికుమార్ అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల సీఈఓ వేణుప్రసాద్ మాట్లాడుతూ కళాశాలలోని ప్రతి విద్యార్థికి ఉద్యోగ అవకాశమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. కాగా క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎంపికైన విద్యార్థులను incharge principal V Ranjith, training and placement staff G Babu, J Chakravarthy అధ్యాపకులు అభినందించారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా పరిధిలోని కృష్ణానది కరకట్టలు యుద్ధ ప్రతిపాదికన అధికారులు బలోపేతం చేయాలి. జిల్లాలోని కొల్లూరు, భట్టిప్రోలు మండలాలలో బలహీనంగా ఉన్న కృష్ణానది కరకట్టలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్. వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న దోనెపూడి చెప్టాపై ఎవరిని వెళ్లనివ్వకుండా భద్రత కల్పించాలని పోలీస్ శాఖకు ఆదేశం. అధిక వడ్డీ పేరిట వల్ల యాప్ పేరిట జమ, చివరికి బోర్డు తిప్పేసిన యాప్ నిర్వాహకులు. చీరాల, వేటపాలెం, పర్చూరు, ఇంకోలు మండలాల్లో పెద్ద మొత్తంలో నగదు చెల్లించిన ప్రజలు. యాప్ నిర్వాహకులు బోర్డు తిప్పేయడంతో లబోదిబోమంటున్న బాధితులు. జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు గాను ప్రత్యక్షంగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్న రేపల్లె సబ్ డివిజన్లోని భట్టిప్రోలు, కొల్లూరు పోలీస్ స్టేషన్లో తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. ఆయా స్టేషన్లలో పెండింగ్ కేసులపై ఆరా. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.